జై సోమనాథ. సోమనాథ శతకంలోని మొదటి పద్యము. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. వేదశాస్త్రమెరుగ ఏమని తెలుపుదు, గీత మార్గమనిన గురుతులేదు, భాగవతమన్న భావనే తెలియదు, రామాయణమెరుగ రచనెట్లు జేతు సోమా, రామాయణమెరుగ రచనెట్లు జేతు సోమా. రాధే ఈత గీత సాగరము దాటగా, రాధే రామాయణ రహస్యమెరుగా, భారతము సత్యమని పలుకనెరుగా, భాగవతమెరుగ రచనెట్లు జేతు సోమా, భాగవతమెరుగ రచనెట్లు జేతు సోమా. సోమనాథుని యొక్క సంకల్పములు గ్రహించుకోగలరు. తాత్పర్యం: శ్రీ సోమనాథ యోగి తనలో తాను ఈ విధంగా భావిస్తున్నారు. ఈ అనంత సృష్టిలో మానవుడు చావు పుట్టుకల మూలమును ఎలా తెలుసుకోవాలి? నేను లోకమునకు నా ఆత్మానుభవములను ఎలా తెలియచేయాలి? మానవ జన్మలను ఎలా తరింపజేయాలి? ఈ మార్గములను బోధించినట్ల కవిత్వం చేయుటకు నేను అశక్తుడనేమోనని సందేహం కలుగుచున్నది. ఎందుకనగా విద్యాభ్యాసమే లేని నేను శాస్త్రజ్ఞానమెరుగజాలను. నాకు చదవడమే రానందున వేదశాస్త్రములెరుగనైతిని. గీత మార్గములనగా ఎలాంటివో తెలియదు. భాగవతమెలా ఉన్నది అనే భావన తెలియదు. రామాయణం అసలే ఎరుగనైతిని. నేనెలా రచన సాగించగలను అని సోమనాథ యోగి దీర్ఘాలోచనలో ధ్యానస్థితులై అంతర్ముఖులు కాగా అనంత శక్తియగు అంతరాత్మ ఈ విధంగా సంబోధిస్తున్నది. సోమనాథ యోగి సోమనాథ యోగి చదువు శాస్త్రమేది, సోమనాథ యోగి చదువు శాస్త్రమేది, సందేహములకు నీ సందేశమేది, సందేహములకు నీ సందేశమేది, సహకారమే నాది శ్రీకారమే నీది, సహకారమే నాది శ్రీకారమే నీది, సాగించు కవితంబు సాగునే సోమా, సాగించు కవితంబు సాగునే సోమా. తాత్పర్యం: అంతర్ముఖుడైన శ్రీ సోమనాథ యోగితో అనంత శక్తి, దానినే యోగశక్తి అంటారు, ఈ విధంగా సంబోధిస్తున్నది. ఓ సోమ, నీకు యోగశక్తి సిద్ధించినది. సహజ మానవుని వలె ఉన్న నీకు నీలో ఇంత శక్తి కలిగినదని నీకే తెలియదు. చదువు శాస్త్రముల కంటే గొప్పదైన నీ యోగశక్తులను ప్రయోగించి నీ అంతర్శక్తి ద్వారా తెలుసుకుని నీ సందేహములకు సందేశములుగా తెలుపగలవు. నీవు తెలుపు సమాధానములకు సహకారం అంతయు నాతోనే జరుగుచున్నది. నీవు నిమిత్తుడు అయి కవిత సాగింపుము, కవిత్వం సాగిపోవును. జై సోమనాథ.